అందరికీ షలోం. ప్రార్థన. సర్వసృష్టికర్త, సర్వోన్నతుడ, సర్వోన్నత స్థలములలో నివసించుచున్న తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యాన్ని ధ్యానించి వాక్యం ప్రకారముగా మా జీవితములను సరిచేసుకునే ధన్యతను మాకు అనుగ్రహించిన విధానం బట్టి మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ, మేము సరిచేసుకోవాల్సిన విషయములను, మేము విడవలసిన విషయములను మా జ్ఞానమునకు, మా మనస్సునకు, మా హృదయమునకు తెచ్చి మేము వాటిని విసర్జించులాగున, నీకు ప్రీతికరముగా జీవించులాగున మా మనోనేత్రములను వెలిగించమని, మేము సహాయము చేయమని ఈ మా ప్రార్థన మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి. ఆమేన్. నా పరలోకపు తండ్రి వ్యవసాయకుడా, నా పరలోకపు తండ్రి వ్యవసాయకుడా, నీ తోటలో నీ ద్రాక్షవల్లితో నన్ను అంటుకట్టి స్థిరపరిచావా. నీ తోటలో నీ ద్రాక్షవల్లితో నన్ను అంటుకట్టి స్థిరపరిచావా. జ్యోతిర్మయుడా, నా ప్రాణప్రియుడా, స్తుతి మహిమలు నీకే. జ్యోతిర్మయుడా, నా ప్రాణప్రియుడా, స్తుతి మహిమలు నీకే. నా ఆత్మలో అనుక్షణం, నా ఆత్మలో అనుక్షణం నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నా ఆరాధన నీవే, నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నా ఆరాధన నీవే. జ్యోతిర్మయుడా, నా ప్రాణప్రియుడా, స్తుతి మహిమలు నీకే. మొదటి రాజుల గ్రంథము 7వ అధ్యాయంలో 13వ వచనం నుంచి మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. సొలొమోను తూరు పట్టణంలోని ఉన్న హీరాము పిలిపించెను. ఇతడు నఫ్తాలి గోత్రపు విధవరాలి కుమారుడు. ఇతని తండ్రి ఇత్తడి పని చేయువాడు. తూరు పట్టణస్థుడు, ఇత్తడి పని చేయగల వాడు ఇతని తండ్రి. అయితే హీరాము పూర్ణ ప్రజ్ఞ కలిగి మంచి బుద్ధితో జీవించడివారు. ఇతడు కూడా ఇత్తడి పనిని నేర్పుగా చేయగలవాడు. విచిత్రమైన ఆకారములో చెక్కగలిగినటువంటి పనితనము ఇత్తడి వస్తువుల మీద విచిత్రమైన ఆకారములు చెక్కగలిగిన ప్రజ్ఞ కలిగిన వ్యక్తిగా హీరాము కనబడుచున్నాడు. అయితే సొలొమోను అప్పగించినటువంటి పనిని ఇతడు పూర్తి చేసినట్టుగా కూడా మనం చూస్తున్నాం. ఏం పని చేశాడు అంటే రెండు ఇత్తడి స్తంభములు, రెండు ఇత్తడి పీటలు, గొలుసు పని దండలు, దానిమ్మ పండ్లు, తామర పుష్పములు, ఈ రెండు కూడా చెక్కాడు. ఇత్తడి స్తంభముల మీద గొలుసులుగా వీటిని చెక్కాడు, దానిమ్మ పండ్లను, తామర పుష్పములను. అయితే ఇలా చెక్కిన తర్వాత కుడి పార్శ్వం ఉన్న స్తంభానికి, ఇత్తడి స్తంభానికి ఏమో యాకీను అని, ఎడమ ప్రక్క ఉన్నటువంటి స్తంభానికి బోయాజు అని రెండిటికి పేర్లు పెట్టినట్లుగా ఈ అధ్యాయం మనము చూస్తున్నాం. ఆమేన్.